హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే, చాలామంది కూడా నన్ను చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అసలు మినిమం నాలెడ్జ్ లేకుండానే చాలామంది యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసేసారండి. సో తెలుసుకోవడంలో తప్పులేదు. కాకపోతే కొంతమంది ఏంటంటే ఇప్పుడు స్టార్ట్ అయిన వెంటనే పేమెంట్ ఎప్పుడు వస్తుంది, మానిటైజేషన్ ఎప్పుడు అవుతుంది అని అడుగుతున్నారు. సో వాళ్ళకి తెలీదు ఏం చేయాలనేది. నేను ఇప్పుడు చెప్పాలనుకునేది ఏంటంటే, మనకి మినిమం కొంచెం నాలెడ్జ్ ఉండాలి youtube start చేయాలంటే. యూట్యూబ్ నుంచి మనీ రావడం అంటే అంత ఈజీ అయితే కాదు, చాలా కష్టం. కొంతమందికి ఈజీ ఏమో కానీ కొంతమందికి అయితే చాలా కష్టం. కొంతమంది వన్ మంత్లోనే పేమెంట్ తీసుకుంటారు, కొంతమంది వన్ ఇయర్ అయినా సరే పేమెంట్ తీసుకోరు ఫస్ట్ పేమెంట్ అనేది. సో నాకు కూడా అదే విధంగా నేను కూడా కష్టపడ్డాను. నేను నాకైతే అంత ఈజీగా అయితే రాలేదు. నేను వన్ ఇయర్ కష్టపడ్డా. నాకు ఇప్పటికి వన్ ఇయర్ అవుతుంది. ఏప్రిల్కి నాకు వన్ ఇయర్ అయింది. కాకపోతే నాకు ఇప్పటికీ ఫస్ట్ పేమెంట్ అనేది రాలేదు యూట్యూబ్ నుంచి. సో ఇంకా ఇప్పుడు రాబోతుంది అనమాట ఇప్పుడిప్పుడే. సో మానిటైజేషన్ అనేది నేను ఏ తప్పు చేశానో తెలుసా, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ మీద నేను కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. సో దానివల్ల నాదైతే కొంచెం వెనకబడింది, ఎందుకు ఇంత టైం అయితే పట్టింది. సో నేను మీకు చెప్పాలనుకునేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో, నో చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటో తెలుసా, ఒక కంటెంట్ని మంచిది ఎంచుకోండి, ఏది పడితే అది పెట్టేయకండి. పిల్లలు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, మా ఆయన ఇక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారు అలా కాదు. ఒక కంటెంట్ ఎంచుకోండి, మీకు ఏదొచ్చో మీరే తెలుసుకోండి. నేను చెప్తే మీరు చేస్తే అది ఎలా అవుతుంది, నన్ను నన్ను ఎందుకు అడుగుతున్నారు, మీ ఏం చేయాలి కంటెంట్ అని మీరు చేయండి. మీకు ఏది నచ్చితే మీరు అది చేయండి, మీకు ఏదనిపిస్తే అది చేయండి. అంటే కంటెంట్ మీరే సెలెక్ట్ చేసుకోవాలి, మీకు ఏదొచ్చో అది మీరే సెలెక్ట్ చేసుకోవాలి, మీ టాలెంట్ని మీరే గుర్తించుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు నేను ఎంత చదివానంటే చదువుకున్న చదువుకి నాకు ఈ యూట్యూబ్ నేను ఎందుకు చేస్తున్నా తెలుసా, అసలు ఒక ఫ్యూచర్లో ఒక పేరు ఉంటుంది నాకంటూ అని చెప్పి నేను స్టార్ట్ చేసా. రెవెన్యూ కోసం అయితే కాదు. కాకపోతే వన్ ఇయర్ అయినా సరే ఫస్ట్ పేమెంట్ తీసుకోలేదే అన్న ఒక బాధ అయితే ఉండిపోయింది. సో అందుకనే నేను కొంచెం ఫీల్ అయ్యా. సో మీకు చెప్పాలనుకునేది ఏంటంటే, ఒక కంటెంట్ ఎంచుకున్న తర్వాత మీకు తెలియాల్సింది ఒకటే, థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా రావాలి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత మీకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి. లేదు అంటే ఒక టెన్ మిలియన్ వ్యూస్ అయితే రావాలి. టెన్ మిలియన్ వ్యూస్ మీకు షార్ట్స్ ద్వారా వస్తాయి and four thousand watch hours మీకు లాంగ్ వీడియో ద్వారా వస్తుంది. అర్థమవుతుందా? షార్ట్స్ అంటే ఏంటి, వన్ మినిట్ వీడియో, వన్ మినిట్కి బిలో ఉన్న వీడియో, వన్ మినిట్కి వన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉన్నా సరే దాన్ని లాంగ్ వీడియో కింద కన్వర్ట్ చేస్తారు. ఓకేనా? సో అలా అయితేనే మీకు మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఉంది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మీకు అమౌంట్ వచ్చేస్తుందా? లేదు. టెన్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలి. ఇక్కడ రూల్ పెట్టారు. టెన్ డాలర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి యాడ్సెన్స్ పిన్ అనేది వస్తుంది. ఆ పిన్ వచ్చిన తర్వాత మనకి అమౌంట్ అనేది మన అకౌంట్లోకి పడడం జరుగుతుంది. అది కూడా ఇప్పుడు నెలకి ఎంత పడితే అంత కాదు, హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలి. ఈ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితేనే మన అకౌంట్లోకి డబ్బులు అనేవి పడతాయి. సో ఇంత ప్రాసెస్ ఉంది తెలుసా మీకు.
ఇంక ఇవన్నీ ఎలా వస్తాయి అంటే నేను ప్రతి వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయినా సరే నా వీడియోస్ చూడకుండా నాకు ఇంకా మెసేజ్ చేస్తూనే ఉన్నారు. నేను చెప్తున్నాను నా వీడియోస్ చూడండి చూడండి మీకు అర్థమవుతుంది, నేను మీకోసమే మీకు హెల్ప్ చేయాలని నేను పెడుతున్నాను, ఇది నా కంటెంట్ కాదు తెలుసా మీకు, కానీ నేను పెడుతున్నా. అయినా సరే అందరూ కూడా అడుగుతున్నారు. అడగడంలో తప్పులేదు, కానీ మినిమం నాలెడ్జ్ లేకుండా మీరు యూట్యూబ్కి అయితే ఎవ్వరు కూడా అడుగు పెట్టకండి దయచేసి, చాలా ఇబ్బంది పెడతారు. ఎందుకంటే ఒక కంటెంట్ మీద డిపెండ్ అయి ఉన్నారనుకోండి, మనకి న్యాచురల్గా వచ్చే సబ్స్క్రైబర్సే కావాలి. మనం అడుక్కుంటే వచ్చే సబ్స్క్రైబర్స్ మనకు వద్దు, న్యాచురల్గా మనకు రావాలి ఎప్పుడైనా సరే, వాళ్ళే నిలుస్తారు. ఒక్కొక్కసారి చాలా హెవీగా వచ్చేస్తారు, కొన్ని సబ్స్క్రైబర్స్ అయితే లక్షల్లో వచ్చేసి పడిపోతారు చాలా మందికి, తెలుసా లేదా మీకు? కానీ అందరి వల్ల అది సాధ్యం కాదు. సో దయచేసి మీరు కంటెంట్ ఎంచుకోకుండా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయొద్దు. సో నేను మీకు ఇస్తున్న సజెషన్ ఇదే, ఓకేనా? ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు తెలియాలి, ఏది పెట్టాలి ఏది పెట్టకూడదు మనకు తెలియాలి. మన కంటెంట్ అయితేనే మనం పెట్టుకోవాలి, వేరే వాళ్ళది తెచ్చి మన దాంట్లో పెడితే అది ఎప్పటికైనా రిస్కే. వేరే వాళ్ళది మనం ఎందుకు పెట్టుకోవడం చెప్పండి? మనకి మన పేరు కావాలి కదా, మనము ఎదగాలి కదా. సో యూట్యూబ్ వాళ్ళు మనకు మంచిగా క్రియేటర్స్ కలెక్టివ్ ఇలాంటి ఈవెంట్లన్నీ కూడా మనకి ఇస్తూ ఉంటారు. సో అలాంటివన్నీ మనం అటెండ్ అయితేనే కదా మన ఫేస్ అందరికీ తెలుస్తుంది, గొప్పగా చెప్పుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మనల్ని స్టార్ట్ చేసినందుకు తిట్టుకుంటారు, ఏంటి యూట్యూబ్ చేస్తుంది, కెమెరాల ముందే ఉంటుంది, అద్దం ముందే ఉంటుంది, ఏదేదో చేస్తుంది, ఏం చేస్తుంది ఆ పిల్లకే తెలీదు, ఇలా మాట్లాడతారు. కానీ అవన్నీ పట్టించుకోకూడదు తెలుసా మీకు. వాళ్ళందరినీ మనం పట్టించుకున్నామంటే ఇక్కడ ఏది కూడా స్టార్ట్ చేయలేము. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నిర్ణయించుకునేది అదే. ఫస్ట్ నేను ఎన్నో మాటలు ఎదుర్కొన్నాను, ఏదో ఇదేదో పెద్ద తప్పు చేసినట్టు ఫీల్ అవుతారు అందరూను, ఏదో పెద్ద యూట్యూబ్ పెడితే ఏదో తప్పు అయినట్టు ఫీల్ అవుతారు, నాకు అదే అర్థం కాదు. అందుకనే నేను వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకుండా నాకు ఏది వచ్చో నేను అది అలా చేసుకుంటూ పోతున్నాను. ఇది మ్యాటర్. సో ఫైనల్లీ నేను చెప్పాలనుకునేది ఇదేనండి. మెయిన్ మనకి ఇవైతే ఇంపార్టెంట్. సో ఇవి కంప్లీట్ అయ్యాకే మానిటైజేషన్ అయితే అవుతుంది, ఓకేనా? సో ఇది మీరు ముందు తెలుసుకోండి, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇందులో కామెంట్ చేయండి న్యాచురల్గా, ఓకేనా? Thank you, bye bye.